ఏం చూస్తున్నారు మీరు ఇక్కడ? గొరిల్లాని చూస్తున్నారు. ఒక జూ పార్క్ ఉంది. ఆ జూ పార్క్లో ఒక గొరిల్లా ఉంది. ఆ గొరిల్లాని చూడడం కోసం చాలామంది విజిటర్స్ అక్కడికి వచ్చేవాళ్ళు. ఎందుకంటే అది చాలా యాక్టివ్గా ఉండేది. వచ్చిన ప్రతి విజిటర్ని కూడా పలకరించేది అది తన భాషలో. అయితే నిజంగా చెప్పాలంటే ఆ జూ పార్క్లో ఎక్కువ మంది విజిటర్స్ రావడానికి ఒక కారణాలలో ఒక కారణము గొరిల్లాగా మారిపోయింది. కానీ ఏమైందో తెలుసా? ఒకరోజు అనుకోకుండా ఆ గొరిల్లా చనిపోయింది. ఆ మేనేజ్మెంట్ వాళ్ళకి పెద్ద ఆలోచన, ఇప్పుడు ఎలా ఈ గొరిల్లా మీదనేమో దాదాపుగా మన విజిటర్స్ వస్తున్నారు కదా, నెక్స్ట్ ఏంటి, ఏం చేద్దాం, ఎలా అని ఒక ఆలోచన వచ్చింది. వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు మేనేజ్మెంట్. వారికి ఒక ఆలోచన తట్టింది. రెండో రోజులు పేపర్లో యాడ్ ఇచ్చారు, ఏమని? ఆరు అడుగుల ఆజానుభావుడు, యాక్టివ్గా ఉండే వ్యక్తి, ఎనిమిది నుంచి పది గంటలు కష్టపడి ఉండే ఒక వ్యక్తికి జాబ్ ఉంది, అప్లై చేసుకోవచ్చు. చాలామంది వచ్చారు, వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు. దాంట్లో ఒక వ్యక్తి సెలెక్ట్ అయ్యాడు, అతని పేరు రమేష్. అతనితో చెప్తున్నారు ఒకే ఒక కండిషన్. ఏమిటే కండిషన్? నువ్వు అడిగిన శాలరీ ఇస్తాం, ఎంత కావాలి? ఇరవై ఐదు వేలు, ఓకే నీకోసం ఇస్తాం. ఒకటి, ఏ పని అయితే నువ్వు ఇక్కడ చేస్తున్నావు బయట ఎవరికి చెప్పకూడదు, ఇది సీక్రెట్. సరే డన్. ఏం చేయాలి? ఏం చేయాల్సి లేదు, రేపటి నుంచి నువ్వు గొరిల్లా లాగా యాక్ట్ చేయాలి. ఈ గొరిల్లా తోలని మేము ఒలిచి నీకు తొడిగిస్తాం, నువ్వు ఉదయం ఈ గంటల నుంచి ఇన్ని గంటల వరకు నువ్వు గొరిల్లాగా యాక్ట్ చేయాలి, ఎవరికీ తెలియకూడదు గొరిల్లా చనిపోయింది నిమిషం. ఓకే డన్, నాకు కావాల్సిన డబ్బు మీరు ఇస్తున్నారు, మీకు కావాల్సిన పని నేను చేస్తాను. రెండో రోజు నుంచి గొరిల్లా లాగా ఎవరున్నారు అక్కడ? ఎవరు? రమేష్. చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు. మేనేజ్మెంట్ చాలా సంతోషంగా ఉంది. గొరిల్లా లేని బాధ వాళ్ళకి లేదు, ఎందుకని? రమేష్ గొరిల్లాగా మారిపోయాడు. ఇలా జరుగుతుంది. ఈ మధ్యలో ఏం జరిగిందంటే, మన శ్రీకాంత్ రెడ్డి గారు మన కాలేజ్ విద్యార్థులందరినీ తీసుకుని జూపాకి తీసుకెళ్లారు. అక్కడ వెళ్ళిన తర్వాత అందరూ ఆడుకున్నారు, పాడుకున్నారు. దాంట్లో నుంచి కొంతమంది క్రికెట్ మ్యాచ్ కూడా స్టార్ట్ చేశారు. అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. రమేష్ చూశాడు. ఎవరు చూశారు? గొరిల్లా. చూసిన తర్వాత తనకి క్రికెట్ అంటే పిచ్చి. ఇంకా ఆట చూడటం మొదలుపెట్టాడు, ఇన్వాల్వ్ అయిపోయాడు, ఆటని చూస్తున్నాడు. రెండు మ్యా మ్యాచ్ నడుస్తుంది, ఫైనల్లోకి వచ్చేసింది. ఇంకెలా ఉందంటే ఒకే ఒక బాల్ సిక్స్ రన్స్ కొట్టాలి, గెలుస్తారు. ఏం జరుగుతుందో నా ఆత్రత రమేష్లో. పైకి ఎక్కాడు, కనబడటం లేదు. బోన్ పైకి ఎక్కాడు, చూస్తున్నాడు. చూస్తూ చూస్తూ లాస్ట్ బాల్ సిక్స్ కొట్టేశాడు. వా అని ఎగురు గెంతేశాడు. పక్క బోన్లో పడిపోయాడు. పక్క బోన్లో పులి ఉంది. పులిని చూడగానే వణుకుడు మొదలైపోయింది. ఏమైతుందో? అతను ఎప్పుడైతే పడ్డాడో ఆ శబ్దం చూసి పులి వెంటనే గండించుకుంటూ అతని వైపు చూసింది. చూసి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తుంది. లోపల ఉన్నదేమిటి? గొరిల్లానా? కాదే రమేష్ కదా. అతనికి వణుకుడు మొదలైపోయింది, చెమటలు మొదలైపోయి, అనవసరంగా వచ్చేసాను, ప్రాణాలు పోతున్నాయి, ఏం చేయాలి, దారి లేదు, ఎక్కడికి పరిగెత్తాలి, దారి లేదు, ఏం చేయాలి, వణుకుడు, ప్రాణాలు పోతున్నాయి. పులి తినక ముందే ప్రాణాలు పోయే పరిస్థితి. పులి దగ్గరికి వస్తుంది, వస్తుంది, వస్తుంది. నాలుగు అడుగులే ఉంది, ఇంకా రెండు అడుగులే ఉంది, వచ్చి అంటుంది, భయపడకు రమేష్, నేను సురేష్ని.
ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడైతే విషయం రివీల్ అయిపోయిందో అది పులి కాదు నిజంగా, అది సురేష్ అని ఎంత రిలాక్స్గా ఫీల్ అయి ఉంటాడు రమేష్. ఒక్కసారి ఆలోచించండి, నిజంగానే ముందు నుంచి అతనికి తెలుసుంటే ఇది పులి కాదు ఇది సురేష్ అని అంత భయపడేవాడా? ఇంతవరకు అతను భయపడింది వాస్తవమా అవాస్తవమా? అబద్ధాన్ని చూసి భయపడ్డాడు కదా. నిజానికి భయపడాల్సిన అవసరం లేదు కదా. వాస్తవానికి మన జీవితంలో కూడా జరుగుతుంది ఇదే. ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయం, ఇంటర్వ్యూ అంటే భయం, అది చేయాలంటే భయం, ఇది చేయాలంటే భయం, నా వల్ల కాదు, నేను చేయలేను. ఈ భయాలన్నీ కూడా మనము కల్పించుకున్న కొన్ని అజంప్షన్స్ మాత్రమే, కానీ వాస్తవానికి దానిలో భయం లేదు, మనం అనుకుంటున్న భయాలే తప్ప. మనం వాస్తవాన్ని గమనించాలి. ఎప్పుడైతే మనం వాస్తవాన్ని గమనిస్తామో ఆ భయం అనేది దూరమైపోతుంది.